दुनिया छोड़ चली, उड़ के चली, देह की दुनिया छोड़ चली, उड़ के चली, प्रभु यारों की डोली में चढ़ के चली, चढ़ के चली।
అక్క కాలేదు కాలేదు.
देह के रिश्ते छूटे सभी, मोह की जंजीर टूटी, कोई प्रलोभन ना लुभाए, लगे ये दुनिया झूठी। देह के रिश्ते छूटे सभी, मोह की जंजीर टूटी, कोई प्रलोभन ना लुभाए, लगे ये दुनिया झूठी। घर के नजारे घूमे नैनों में, घर के नजारे घूमे नैनों में, तारे मन का जोड़ चली, उड़ के चली।
కూర్చోండి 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 కూర్చోండి. ఇక్కడ కాలేదు కాలేదు. ఇద్దరు మీ ఇద్దరు వచ్చేయండి. మీ ఇద్దరు ఉంది ఉంది ఇక్కడ వచ్చి బయట వచ్చి ఇటు వచ్చేయండి. ఆ రెండు కుర్చీలు తీసేయండి అక్క. రెండు రెండు తీసేయండి. మీరు రెండు తీసేయండి. రెండు కుర్చీలు తీసేయండి తీసేయండి. అది కూడా తీసి బయట పెట్టండి.
मस्तक पे चमके दिव्य किरणों से, नैनों से है नूर झलके। ज्ञान रतन के जेवर पहने चली है हम सज धज के, मस्तक पे चमके दिव्य किरणों से, नैनों से है नूर झलके। अपने उड़ के चले, आत्मा सजनिया घर अपने उड़ के चली, प्यारा पिया लेने आया, प्यारा पिया लेने आया। देह की दुनिया छोड़ चली, उड़ के चली, देह की दुनिया छोड़ चली।
అవుట్ అయిన బయటకు వచ్చేయండి, అవుట్ అయిన బయటకు వచ్చేయండి.
आत्मा सजनिया घर अपने उड़ के चली, आत्मा
ఓం శాంతి.
कोई प्रलोभन ना लुभाए, लगे ये दुनिया झूठी। देह के रिश्ते छूटे सभी, मोह की जंजीर टूटी। कोई प्रलोभन ना लुभाए, लगे ये दुनिया झूठी। घर के नजारे घूमे नैनों में, घर के नजारे घूमे नैनों में। तारे ये मन का जोड़ चली, उड़ के चली। तारे ये मन का जोड़ चली, उड़ के चली। प्रभु यादों की डोली में चढ़ के चली, चढ़ के चली। ज्ञान रतन के जेवर पहने चले हैं हम सज धज के। मस्तक
దూరంగా తిరగాల, దగ్గర దగ్గర తిరగ.
ज्ञान रतन के जेवर पहने चले हैं हम सज धज के। मस्तक पे चमके किरणों से, नैनों से है नूर छलके।
తులసి అక్క మీరే గెలుస్తారు కానీ.
रंगों की चुनरी में लिपटे, सत रंगों की चुनरी में लिपटे, पावन ओढ़नी ओढ़ चले, उड़ के चले।
గేమ్స్ ఆడారు కదా, ప్రైజ్ కావాలి కదా మీకు. కష్టపడి ఆడారు, ఉత్సాహ ఉల్లాసాలతో ఆడారు. క్విజ్లో ఫస్ట్ ప్రైజ్ టాకీ గ్రూప్కి వచ్చింది. అయితే గ్రూప్లో కూడా ఎక్కువ ఎవరు ఆన్సర్లు చేశారో వాళ్ళకి ప్రైజ్, అంతే కదా. కళావతక్కయ్య ఉన్నారా? బంగారుపాలెం బండాలు పిలు నాని, పిలుచుకురా. ఇప్పుడే రావాలంట, వచ్చి వెళ్ళిపోదురా అని చెప్పి. తర్వాత మ్యూజికల్ చైర్స్లో ఫస్ట్ దేవకక్కయ్య, తర్వాత తులసక్కయ్య, ఆ తర్వాత మూడో ప్రైజ్ వచ్చి ధనభాగ్యమక్క. ఉన్నారా ధనభాగ్యమక్క? ఉన్నారా? ఓ ముందరే కూర్చున్నా. సరే సరే. మొదట దేవకక్కయ్య వస్తారు, అన్నయ్యల చేతి మీదుగా బాబా గిఫ్ట్ తీసుకుంటారు. మీ అందరికీ కూడా మాతలకి బట్టి గిఫ్ట్ ఉంది, టోలీ ఉంది, తీసుకోండి.
ఓం శాంతి. బాబా ఒక సంకల్పం చెప్పినారు, ఇప్పుడు చెప్పాలనుకున్నా. మేము చిన్నపిల్లలు చదువుకునేటప్పుడు ఎన్నో ఆట పోటీల్లో ఇట్లా మ్యూజికల్ చైర్లో కూడా బాబా గెలిపించేవారు. నాకు అప్పుడు చాలా ఖుషి అనేది అనిపించదు. మీరు గెలిచిన గిఫ్ట్లు కూడా చాలా తీసుకొచ్చినారు స్కూల్లో. నాకు ఇక్కడికి వచ్చినప్పుడు బాబాకి మించిన గిఫ్ట్ ఏదీ లేదు, బాబా నువ్వే నాకు గిఫ్ట్. చాలా సంతోషంగా ఉంది నాకు. అది చెప్పాలనే సంకల్పం వచ్చింది. ఓం శాంతి. బాబా దొరికారు చిన్నప్పుడు చదువుకునేటప్పుడే. శరీరానికి నేను ఆత్మ కళ్యాణం ముందే చేసుకున్నాను, మళ్ళీ శరీరానికి కళ్యాణం చేసి నేను బాబాకి చెప్పినాను, బాబా ఈ శరీరానికి కళ్యాణం చేసినా కూడా నిన్ను ఎప్పటికీ మర్చిపోను బాబా. ఆ సంకల్పంతోనే బాబా నడిపిస్తున్నాను అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళకి మనం ఎదురు చెప్పలేము కదా, వాళ్ళు చెప్పిన విధంగానే శరీరానికి జరిగింది. ఆత్మ కళ్యాణము ముందే బాబా సమర్పణ చేసుకునేసిన ఆత్మ. ఓం శాంతి.
फूलों की माला बनाई, ओ मीठे बाबा, ओ प्यारे बाबा, फूलों की माला बनाई। चुन चुन के जग के कांटे फूलों की माला बनाई। चुन चुन के जग के कांटे फूलों की माला बनाई। बीच भंवर में डूबती नैया, बीच भंवर में डूबती नैया, तूने पार लगाई। चुन चुन के जग के कांटे फूलों की माला बनाई। ज्ञान चंद्रमा।